ఇగో ramarajyam ఆర్మీ పేరుతో వసూళ్ల దందా, ఫండింగ్ చేయనందుకే రంగరాజన్పై దాడి, వెలుగులోకి వస్తున్న వీర రాఘవరెడ్డి అరాచకాలు, హిందూ ధర్మ రక్షణ కోసం అంటూ ramarajyam సంస్థ ఏర్పాటు, ramarajyam ఆర్మీ పేరుతో 25 మంది రిక్రూట్మెంట్, ఇప్పటికే వీర రాఘవరెడ్డి సహా 6 అరెస్ట్, మరో 16 మంది కోసం పోలీసుల గాలింపు. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడైన వీర రాఘవరెడ్డి పాత నేరస్తుడు అని పోలీసుల దర్యాప్తులో తేలింది. అతడు ramarajyam పేరుతో వెబ్సైట్ ప్రారంభించి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. ramarajyam ఆర్మీకి మద్దతు ఇవ్వాలని, ఫండింగ్ చేయాలని డిమాండ్ చేస్తూ రంగరాజన్పై దాడికి పాల్పడినట్టు గుర్తించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డి 45ని శనివారం అరెస్టు చేయగా ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలకు చెందిన ఇద్దరు మహిళలు సహా 5గురిని సోమవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. దయచేసి తప్పుగా అనుకోవద్దు, కానీ నిజంగా రాముడి పేరు మీద మంచి వ్యాపారం చేస్తానులే వీళ్ళు. రాముడు అంటే మంచి బాలుడు, రాముడు అంటే ఆదర్శ పురుషుడు, రాముడు అంటే తల్లిదండ్రుల మాటలు జవదాటనోడు అని మనము రామాయణంలో చదువుకున్నాం. కానీ ఈ దొంగలు రాముని పేరు చెప్తూ మారణాయుధాలు పట్టుకుంటాను, రాముని పేరు చెప్తూ ఇతరులను హింసిస్తాను, కొడతాను, రాముని పేరు చెప్పి ఇట్లా దందాలు దాడులకు కూడా పాల్పడుతున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నిజానికి రంగరాజన్ గారు ఇప్పుడు ఆయన పరశ్రీ ఆదిత్య అనే ఒక దళితుడు ప్రస్తుతం ఒక పీఠం పెట్టి పూజారైండు ఆ మహబూబ్నగర్లో. ఆయనను శిష్యుడిగా స్వీకరించి ఆయనను భుజాల మీద మోసిన వ్యక్తి. అంటే ఈ అంటరానితనం కానీ, ఈ బ్రాహ్మణుడు ఈ దళితులు అనే భేషజాలు కానీ లేకుండా కొంత అందరం సమానమనే భావాన్ని ప్రజల్లో కలిగించాలని గతంలో రంగరాజన్ గారు మాదిగ వ్యక్తిని భుజాల మీద ఎత్తుకొని మోషన్కు చాలా దూరం. ఇగో ఈయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి, పక్కన పెడితే గిట్ల దాడులు చేయలే ఆయన ఎవరి మీద దాడులు చేయలే. పైగా ఈయన అన్ని మతాలను అన్ని కులాలను సమానంగానే చూస్తాడు ఈయన. ఇప్పుడు ఈయన దగ్గరికి పోయి ఈ బూచి, ఈ బిచ్చగాడు రాముని పేరును చెప్పి బ్లాక్మెయిల్ చేసి కొట్టిండు. ఇంత పెద్ద ఆయన చేతులు కట్టుకొని ఒక్కటంటే రెండంటే ఇట్లా ఇట్లా కూర్చున్నారు. నాయన ఇక నేను పడలేకపోతున్నా నాయన, క్షమించు. ఇక వీడే లోఫర్ గాడంటే ఈ లోఫర్ గానికి ఇంకో 20 మంది వచ్చిండ్రు. ఇంట్లో అమ్మాయిలు వచ్చిండ్రు సిగ్గు లేకుండా, మహిళలు వచ్చిండ్రు సిగ్గు లేకుండా. అంటే రాముని పేరు చెప్తే కథ మీకు ఎవరు దగ్గర రారు, బీజేపీ ఉన్నది బీజేపీ కాపాడుతుంది అనుకుంటాను. కానీ మరి ఇలాంటివి చేస్తే నిజంగా బీజేపీ కాపాడుతుందా? మళ్ళీ పైగా వీడు ఆంధ్రోడు, వీడు ఈ రౌడీ ఆంధ్ర. ఎక్కడ నీది, ఏంది నీ కథ? వీర రాఘవరెడ్డి ఇట్లా మీసం తిప్పుతాడు.
నువ్వు రాముని పేరు చెప్పకుండా నిన్ను నచ్చి గిట్ల చేస్తే బిడ్డ నిన్ను మొత్తం ఎక్కడికక్కడికి పలగజీరుదురు తెలంగాణ ప్రజలు. చిలుకూరి బాలాజీ అనే టెంపుల్ ఈ తెలంగాణకు కీర్తి తీసుకొచ్చింది ఆధ్యాత్మిక పరంగా. అక్కడికి పోయి పూజలు చేసుకుంటే జరుగుతుందని ఒక నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉన్నది. అలాంటి దేవాలయానికి సంబంధించిన ప్రధాన అర్చకుడి మీద ఒక రౌడీగాడు ఒక పుణ్యపురుషుడి పేరు చెప్పి, ఒక ఆదర్శవంతుడి పేరు చెప్పి ప్రధాన అర్చకుడి మీద దాడికి దిగబడ్డాడంటే దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. రాముడు ఇటువంటి కోరుకున్నాడా? పూజారుల మీద దాడులు చేయమని రాముడు కోరుకున్నాడా? పూజారులను హింసించి డబ్బులు పట్టుకొచ్చి నా రామరాజ్యాన్ని స్థాపించమని రాముడు కోరుకున్నారా? మరి ఇలాంటి లుచ్చాగాళ్ళ తనదిగా ఏమంటాడు అసలు? న్యాయస్థానాల మీద గౌరవం లేనట్టు న్యాయస్థానాలు మమ్మల్ని ఏం చేయలేవు, మేము ధర్మ పరిరక్షకులం. ధర్మం అంటే ఏంటిదిరా? మనిషిని కొట్టుడు సంపుడు ధర్మమా? మనిషి మీద దాడులు చేయడం ధర్మమా? నీ వలె నీ సాటి వారిని ప్రేమించాలి, అది ధర్మం. లుచ్చగాళ్ళారా, అరే ఎంత బాధ పాపం. ఆయన పెద్ద ఆయన అని చూడకుండా కూడా ఆయన ఇష్టానుసారంగా దుర్భాషలాడి కొట్టి హింసించిండు. అసలు వీనితో తిరిగేటోళ్ళు అందరినీ అరెస్ట్ చేయాలి, అవసరమైతే వీళ్ళ మీద పీడీ యాక్ట్లు తీయాలి, వీళ్ళ మీద దేశద్రోహం కింద కూడా ఊపా చట్టాలు పెట్టాలి వీళ్ళ మీద. ఇది దేశద్రోహమే. ఇప్పుడు ఇదే ప్లేస్లా రంగరాజన్ గారి ప్లేస్లా అదే పూజారుండి ఈ కొట్టినోని ప్లేస్లో ముస్లిం క్రిస్టియన్ ఉంటే ఎట్లుండే? ఇప్పుడు బీజేపీ ఆట ఎట్లుండి? ఇప్పుడు హిందూ మీద దాడులు జరుగుతాయని. మరి ఇప్పుడు ఈయన హిందువేనా, ఈయన హిందువేనే? మరి ఈ హిందూ మీద ఈ రాక్షసుడు ఇట్లా దాడి చేయొచ్చా? పైగా పూజారి, అర్చకుడు, పాపం కదా ఇది. ఇటువంటి వాళ్ళందరూ బీజేపీ రక్షిస్తుంది, మాకు బీజేపీ అండగా ఉంటుందని ఒక ధైర్యం, విశ్వాసం వీళ్ళది. కాబట్టి బీజేపీ ఇలాంటి వాళ్ళ మీద మీరు నిజంగా చర్యలు తీసుకోవాలి. మీరు హిందుత్వానికి హిందుత్వం పరువు తీసేదే ఇలాంటి దొంగలు, హిందుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదే ఇలాంటి దొంగలు. హిందువులు సాటి హిందువును ప్రేమించలేకపోతానంటే అర్థం చేసుకోరు ఇక మీరు. ఇక్కడ దాకా వచ్చింది పద్ధతి. వీడు వచ్చి మీసాలు మెలేసి మీసాలు తిప్పుకుంటా మమ్మల్ని కోర్టులు ఏం చేయలేవు, జడ్జీలు ఏం చేయలేరు, పోలీస్ వ్యవస్థ ఏం చేయలేదు అని చెప్తాను. ఆ అఖండ సినిమా చూసి ఏమన్నా ఇన్స్పైర్ అయిందే ఏందో మరి వీడు. మేము వేరు, మా బ్రీడు వేరు, మేము వేరే దగ్గర నుండి వచ్చినాం అని చెప్తాడు కదా బాలకృష్ణ అఖండ. అలాంటి అజ్ఞానవంతమైన సినిమాలు తీసే ఇగో ఇలాంటి అజ్ఞానులను తయారు చేస్తాను. ఇలాంటి అజ్ఞానులు అఖండ సినిమా లాంటి అజ్ఞాన సినిమాల ద్వారా ఇలాంటి అజ్ఞానులు తయారవుతాను. ఇక చూసుకోరు వీడిని గట్టిగా. అసలు దయచేసి కోర్టు వారు వీడిని అసలు రిలీజ్ చేయొద్దు. వీనికి జీవితకాల ఖైదు చేసినా తప్పు లేదు. వీడు బయటకు వస్తే ఇంకా అనేక మందిని చంపే ప్రయత్నాలు జరుగుతాయి ఈ దందాలు చేసుకుంటా.